హాయ్ అండి, మిరపకాయలు ఎలా కొట్టుకోవాలో మన వీడియోలో చూసాం కదండి. ఇప్పుడైతే ధనియాలు అనేవి చూపించున్నాను. ధనియాలు అనేవి ఎండబెట్టుకుంటున్నానండి. ఏంటి రెండిట్లో సపరేట్ సపరేట్గా పోసింది అనుకోద్దు, ఎండ కాస్త తక్కువ ఉంది కాబట్టి ఇలా పోసుకున్నాను. అన్నీ కలిపేసుకుంటానండి. ఇదే విధంగా ఒక బాగా ఎండాలండి ధనియాలు, అప్పుడు మనకు పొడి అనేది నైస్గా వస్తుంది, లేకుంటే తొక్కు తొక్కుగా వస్తుందండి. ఇలా ఎండబెట్టేసుకున్నాం ముందుగా అయితే. నేనైతే మిద్ది పైకి తీసుకెళ్ళి ఎండబెట్టేస్తాను. తర్వాత మనం పొడి మిల్లుకు పట్టుకునేటప్పుడు ఎలా పట్టిస్తానో చూపిస్తానండి. మన వీడియో కంటిన్యూ చేయండి. బాయ్ అండి. ఇప్పుడైతే ఎండబెట్టేస్తాను, కొద్దిగా ఎండ వస్తుందన్నమాట. బాయ్. ఇదిగోండి, నాకైతే ఒక కిలో వరకు ధనియాలు. ఇవైతే డీమార్ట్ ధనియాలు, ఇవైతే రిలయన్స్ ధనియాలు అన్నమాట. ఇంకా ధనియాలు అయితే టూ డేస్ వరకు కష్టపడి మరీ ఎండబెట్టుకున్నానండి. ఎండ తక్కువ ఉంది కదా. ఇంకా అందులో ఏమేమి ఇంగ్రీడియంట్స్ కలుపుతానో చూద్దాము. ఇదైతే మెజర్మెంట్ కప్ అండి. అమ్మ వాళ్ళు అయితే ప్లెయిన్గా కొట్టుకుంటారు. ఈడ అక్క వాళ్ళ ఇక్కడ అత్త వాళ్ళ ఇంటికి వచ్చినాక ఈ విధంగా అండి, కానీ బాగుంటుంది టేస్ట్. ఇదిగోండి పచ్చిశనగపప్పు, కందిపప్పు, ఉద్దిపప్పు, బియ్యము. ఏ ఇదైతే ఒక ముప్పై గ్రాములు ఇరవై ఐదు గ్రాములు కప్పు అండి. ఇది మిల్లీల లెక్కనుంది. ఇదే కప్పుతోటి నేను ఒక కిలో ధనియాలు కాబట్టి కిలో పైనే ఉన్నాయండి, ఒకటి పావు కిలో వరకు కాబట్టి ఈ మాత్రం వేసుకుంటున్నా. ఇదే ఫస్ట్ స్టవ్ అయితే వెలిగించుకున్నాము. హైలో పెట్టకూడదండి, సిమ్లో మీడియం ఫ్లేమ్లో పెట్టి మాడకుండా వేయించుకోవాలి, లేకుంటే చేదు వచ్చేస్తాయి. దగ్గరుండి వేయించుకోవాలి. ఫస్ట్ అయితే పచ్చిశనగపప్పు అండి. ఇలా తిప్పుతూ వేపుకోవాలండి. అస్సలు ఆయిల్ అంటూ వేయకూడదు, ఏ దీంట్లో కూడా ఆయిల్ వేయకూడదు. అన్నీ బాగా లైట్ కలర్గా దగ్గరే ఉండి తిప్పుకుంటూ వేపుకోవాలన్నమాట. కొందరైతే ధనియాలు కూడా వేపుకుంటారండి. నేనైతే ధనియాలు వేపుకోను, అలాగే పచ్చివే కొట్టేసుకుంటాను. దీంట్లో ఎక్స్ట్రాగా ఏం యాడ్ చేస్తానో మన వీడియో కంటిన్యూ చేయండి, చూద్దురు కానీ. కాగిపోయినాయండి. ఇలా బాగా వేపుకోవాలి. చూడండి, అప్పటికి స్టీల్ గిన్నె కదా, స్టీల్ గిన్నె కాబట్టి జాగ్రత్తగా వేపుకోవాలండి. అస్సలు పక్కకైతే పోవద్దు. సిమ్లో పెట్టుకొని వేయించుకున్నాము. ఇప్పుడు ఇంక ఇదే కప్పుతోటి కందిపప్పు అండి. కందిపప్పు మొన్న అదేంది విజయలక్ష్మి బ్రాండ్ తెచ్చాం కదా, బాగున్నదండి పప్పు అయితే చాలా బాగుంది. అస్సలు ఏమి చిన్న రాయి రప్ప ఏం లేదండి, చాలా బాగుంది పప్పు అయితే. ఒకసారి ట్రై వాడి చూడండి. విజయలక్ష్మి డీర్ బ్రాండ్ బాగుంది పప్పు, టేస్ట్ కూడా బాగుంది. మొన్న పప్పు చేసాం కదా, బాగుంది.
ఇలా సిమ్లో పెట్టే వేపుకోవాలండి. ఇవి వేయడం వల్ల కూర చిక్కదనం వస్తుంది, టేస్ట్ వస్తుందండి, చాలా బాగుంటుంది. ధనియాల పొడి ఉత్తదే కాకుండా ఈ విధంగా కొన్ని కొన్ని, అంటే మనం ఒక అరకిలో అనుకోండి, ఇంకా కొంచెం తగ్గించి అలా కొట్టుకోండి. నేను కిలో కాబట్టి ఈరోజు కొంచెం ఎక్కువే వేసుకుంటున్నాను. దాంట్లో ఇంత ఇంత కూడా వేయనండి. మళ్ళీ దానికి మితం మించి వేసామనుకోండి కూర చిక్కగా వచ్చేస్తుంది. అట్లా కూడా అది కూడా గమనించుకోవాలి. మళ్ళీ కాగిపోయినాయండి చూడండి. ఇదే ప్యాన్ తోటి చూపినాను. ఉద్దిపప్పు ఉద్దిపప్పు కొంచెం తగ్గించానండి. చూడండి, అవి ఫుల్గా వేసాను కదా, ఇవి కొంచెము తగ్గించేసా. ఎందుకంటే మనకు బంక్ వస్తుంది అలా డౌట్ అనుకోండి, ఇంకా కొంచెం కూడా తగ్గించేద్దాం. చాలు చాలు. ఇదిగోండి, దీంట్లో ఒక అర్ధం వేసుకున్నా. ఎందు చెత్త ఉంది కానీ పక్కకైతే పోకూడదబ్బా, సిమ్లో పెట్టే వేయించుకోవాలి. ఇవి మాత్రం హైలో పెడితే పైన కాగిపోతుంది, లోపల వేగదన్నమాట. సిమ్లో పెట్టి తిప్పుతూనే ఉండాలి. అదేదో జబర్దస్త్లో చెప్తారు కదా, తిప్పుతా ఉండాలి అన్నట్టు తిప్పుతూనే ఉండాలి. అంత కుదరదు, మాడిపోతాయి. ఇంకా ఇంకా బియ్యం అండి, పచ్చి బియ్యం అన్నమాట, పండించిన బియ్యము. ఇప్పుడు బియ్యము అలా అంత వేసుకోవద్దు, ఇవి చిక్కదనం వస్తుంది, టేస్ట్ బాగుంటుంది. ఇది కూడా ఫుల్ కప్పు వేస్తున్నా. వేయించేసుకోవాలి, బియ్యం పచ్చి వేసుకోకూడదు, బంక్ వచ్చేస్తుంది. చూపి అంతేనండి, కాగిపోయినాయి. ఇంకా ఇంతేనండి. ఇదే విధంగా కొట్టుకునేది మేము, అక్క ఇదే విధంగా పట్టించేది మిషన్కి. తర్వాత నేను కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో పచ్చెనగపప్పు, ఉద్దిపప్పు, కందిపప్పు, బియ్యము, ఈ నాలుగు ఇంగ్రీడియంట్స్ వేస్తాను. ఇప్పుడు ఎక్స్ట్రాగా మెంతులండి. మొన్న మిరపకాయలు కొట్టుకుని పోయినప్పుడు ఒక పెద్ద ఆవిడ వచ్చిందండి. ఇట్లే మాట మాట కలుపుతూ ఏమేమి వేస్తావమ్మా అంటే సపరేట్గా కొట్టుకుంటారు, ఇంకొక ఆవిడేమో మేము కలిపి కొట్టుకుంటాము అన్నది. దాంట్లో ఏం వేసి కొట్టుకుంటారమ్మా అంటే ఇట్లా మేము ఇవైతే వేసి కొట్టుకుంటామమ్మా, మా అమ్మ వాళ్ళు అయితే ఉత్తవే కొట్టుకుంటారు అని మాట మాట కలుపుతూ మాట్లాడేటప్పుడు ఈసారి పట్టించినప్పుడు కాస్తంత మెంతులు కూడా వేసుకొని అయినా చాలా బాగుంటుంది. అదేమమ్మా చేదు వస్తుందంటే అస్సలు రాదు, కొంచెము వేసుకొని అయినా పులుసుల్లోకి చాలా బాగుంటుందని. సరేలే పెద్ద ఆవిడ చెప్పింది కదా, ఎంత అనుభవం ఉంటే చెప్తుందని ఈసారి అయితే ట్రై చేస్తున్నా. ఫస్ట్ టైం అండి, కొంచెమే వేసుకుంటున్నా, ఎక్కువ వేసుకోవట్లేదు. చూడండి ఇది ఈ మాత్రం వేసుకుంటున్నా, ఇంకొంచెం మనకు ఒక కిలో ఉన్నాయి కాబట్టి. పెద్ద బామ్మగారండి, అంత అనుభవం ఉండి చెప్పింది. వే ఎక్స్ట్రాగా వేసినవంటూ ధనియాలండి, వెయ్యడము కాలిపోతాయి అబ్బా. మెంతులు పొద్దుకు ధనియాలనే వచ్చేస్తుంది. ఇంకా ఇంకైతే స్టవ్ కట్టేస్తున్నా. మనకు వీడియోలో అలా నల్లగా కనిపిస్తున్నాయి కానీ లేదండి, బాగా కలర్గానే వేగాయి, మాడలేదన్నమాట, అలా కనిపిస్తున్నాయి అంతే. ఈ మాత్రము అన్నీ వేసుకున్నాను అంతే. ట్రై చేస్తామండి ఈసారి వంకాయ పులుసులకి, బెండకాయ పులుసులకి కూడా మనం ఎక్స్ట్రాగా నేనైతే ఎప్పుడు ఒక రెండు మెంతి గింజలు వేయించి వేసుకుంటాను, కానీ ఈసారి ఇట్లనే వేస్తున్నా. చూద్దాం, పెద్ద ఆవిడ చెప్పింది కదా. ఎండిపోయినాయండి, ఇంకా అస్సలు లేట్ చేయను, మళ్ళీ లేట్ చేస్తే మెత్తబడిపోతాయి. ఇంకా మిషన్కి అయితే పట్టించుకొని వచ్చేస్తా. ఇవి కూడా కలిపేస్తున్నానండి. ఇదిగోండి ఇవన్నమాట. ఒకసారి ఈ విధంగా ఇవన్నీ వేసి పట్టించి చూడండి ఎలా ఉందో టేస్ట్. మళ్ళీ చిక్కదనం వస్తుంది, టేస్ట్ బాగుంటుందండి కూర అయితే. ధనియాలు పట్టించినప్పుడు ఈ విధంగా పట్టించుకోండి. ఇదిగోండి, మేమైతే అప్పుడు ఎప్పుడు మిషన్ ఏంది కొనే అమ్మే పొడి అయితే వాడమండి అసలు. అమ్మ వాళ్ళు వాడరు, ఇక్కడ వాడం, మాకు అస్సలు అలవాటే లేదు. ఎప్పుడు ధనియాలే పట్టించుకుంటామండి. మాకు చిన్నప్పటి నుండి కూడా ఇదే అలవాటు అన్నమాట. మిరపకాయలు కానీ ధనియాలు ఎప్పుడు పొడి కొట్టి అమ్మ వాళ్ళకి ఒక అపోహ అండి, అది కూడా చెప్తాను. ఏంది తౌడు, ధనియాల బదులు తౌడు అంటారు కదండి, బియ్యపు మనము వడ్లు కొడతాం కదా, తౌటు పిండి వేస్తారు బాగుండదని ఒక అపోహ అన్నమాట. అది వేస్తారో ఏరో తెలియదు కానీ అట్లా ఒక మూఢనమ్మకం బై మిస్టేక్లు అయిపోయింది అనుకోండి, పక్కన తెచ్చుకోవడమో లేదంటే రోట్లో ఇలా ధనియాలు దమ్ నూరి అయినా కారం వేసుకుంటారు కానీ కొన్న పొడి మాత్రం వేసుకోరండి అసలు. అందుకే ముందు పెద్దవాళ్ళకి అంత టేస్ట్లు వచ్చేవేమో మరి. ధని బాగా కొద్దిగా వేపి మిరపకాయలు ధనియాలు కారం నూరుకునే వాళ్ళు. అంతేనండి, లేట్ చెయ్యను. ఇంకా టైం అయితే సిక్స్గా వస్తుంది. నాకు వెనకనే కదా మిషన్ చెప్పాను కదా, పట్టించుకొని వచ్చేసాను. పట్టించిన తర్వాత కూడా చూపిస్తానండి ఎలా స్టోర్ చేసుకుంటానో కూడా. ఇంక ఇదైతే కవర్లో వేసేసుకుంటున్నా. మళ్ళీ రిటర్న్ వచ్చినప్పుడు కలుస్తాను. Okay, bye.
చూడండి, చాలా మెత్తగా పట్టుకొచ్చేసాను. ఇంక వీటిని జల్లిచ్చేది అంత ఏముండదండి. కాసేపు ఆరబెట్టేసుకున్నాము. మిషన్ తెచ్చిన వెంటనే డబ్బాలో పోసుకోకూడదు. ఇలా బాగా ఆరబెట్టేసుకుంటే నాకైతే ఒక మూడు నాలుగు నెలల వరకు వస్తుందండి ఈ పిండి. ఉండండి, సర్దుదాం. ఒక పది పదహైదు నిమిషాలు అట్లనే వదిలేద్దాము. చల్లారిన తర్వాత డబ్బాకు పోసి పెట్టుకోవాలండి. డబ్బాకు పోసినప్పుడు కూడా ఇది ముగ్గిపోకుండా, చెప్పాను కదా, మొక్క పురుగు పట్టకుండా అలా ఎలా స్టోర్ చేసుకుంటానో కూడా చూపిస్తాను. కాసేపు అయితే ఇలా వదిలేద్దాం. మిరప్పొడి అయితే గరిటె పెట్టుకోవాలి, కానీ ధనియాల పొడికి అంత భయపడాల్సిన అవసరం ఏం లేదు. ఇలానే వదిలేద్దాం. అదేమో మిగులుతుంది, వేరే డబ్బా పోయాలి అనుకున్నా ఎలాగో సరిపోయింది. ఇదేంటి అనుకుంటున్నారా? ఇంగువండి, లాస్ట్ టైం పొడి కట్టి పెట్టాను, ఇప్పుడు కూడా వేసేస్తున్నా. మంచిగా ఉంది. ఒక సైడ్కి అలా ఉండిపోతుంది, అదేం మనకు అడ్డు రాదు కదా. ఇలా ఫుల్గా ఉందన్నమాట. అంతేనండి. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, ఎలా వస్తుందో ఒకసారి వాడి చూసి తర్వాత చెప్తానండి. నేను కూడా కొత్తగా మెంతులు వేసాను కదా ఫస్ట్ టైము, ఎలా వస్తుందో చూస్తాను. ఒకసారి మీరు కూడా ఈ విధంగా ఇదే ప్రాసెస్లో ఉత్త ధనియాలు కాకుండా ఇట్లా పప్పులు వేసి పొడి కొట్టుకోండి, మంచిగా ఉంటుంది, కూర టేస్ట్ ఉంటుంది, చిక్కదనం ఉంటుంది. ఓకే, బాయ్ అండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాము. బాయ్.